Clinch the event అన్నమాట. ఇప్పుడు నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడావు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆడిన దానివల్ల నీకు ఏమైంది? ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చింది, అంతే కదా?
ఎస్.
అంటే ఆ spur of the moment, that is the power of human beings అన్నమాట. మనకుండే శక్తి అది. ఆ శక్తిని కొంతమంది ఉపయోగించగలుగుతారు. అప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయి గేమ్ ఆడాలి, గెలవాలి, నీకు అవకాశం వచ్చిందనే విధంగా నువ్వు ముందుకు వెళ్ళిపోయావు, అంతేనా?
అంతే.
నువ్వు అనుకున్నావు ఎంత పేరు వస్తుందని?
లేదు సార్.
అనుకోలేదా?
అంటే నేను నాకు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రోవర్ట్ సార్. కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచిది అనుకున్నాను.
ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి.
Yes.
From now onwards కాన్ఫిడెంట్గా ఉండాలి, ప్రోయాక్టివ్గా ఉండాలి.
yes. ఎస్.
అంటే నీకు లైఫ్లో కొన్ని కొన్ని ఇంటరాక్షన్స్ వస్తూ ఉంటాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆకాశమే హద్దుగా మీరు ఎదుగుతారు. అక్కడ విత్డ్రా అయినా, లేకుంటే కాంప్లసెన్సీ వచ్చినా, లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా, నాకు అన్నీ తెలుసు అని ఆలోచన వచ్చినా అక్కడ నిలిచిపోతారు, లేకుంటే అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్.
ఎస్.
ఇది నీకు ఒక అదృష్టం అనొచ్చు, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు. నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి ఒక తలుపు అన్నమాట.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.